Hi friends, welcome to my channel. ఈరోజు యమ్మీ యమ్మీ డిన్నర్ ప్లేట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. దీనికోసం ముందుగా ఫిష్ని రాళ్ళుప్పుతో బాగా క్లీన్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫిష్ మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఫైన్గా గ్రైండ్ చేసుకొని తగినంత సాల్ట్, అలాగే తగినంత పసుపు, తగినంత కారం, హాఫ్ లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. కసూరి మేతిని జస్ట్ స్మాష్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని చేప ముక్కలకి బాగా పట్టించాలి. మనం డిన్నర్ ప్లేట్ రెసిపీ తయారు చేస్తున్నాం కనుక వీలైతే మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, మసాలా అనేది ఫిషెస్కి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లీస్ట్ 1 అవర్ ముందైనా మసాలా పట్టించేసామనుకోండి, పీసెస్ అనేది జ్యూసీగా, సాఫ్ట్గా, యమ్మీగా తయారవుతాయి. ఇప్పుడైతే మనం ఫిష్ మసాలా చేపలకి పట్టించేస్తున్నాం. ఈ విధంగా మసాజ్ చేస్తున్నట్టుగా ఈ మసాలా మొత్తాన్ని పట్టించేసేయాలి. ఈరోజు అయితే డిన్నర్ ప్లేట్ రెసిపీ చేస్తున్నాను. దీన్నే యాజ్ టీస్గా మనం మీల్ ప్లేట్గా కూడా తీసుకోవచ్చు. అయితే వీలైతే ఒక కప్పు ఒక మంచి వెజిటేబుల్స్ ఏదైనా కర్రీ యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్లీ చూసారా, ఈ విధంగా మసాలా అంతా పట్టించేసాను. నైట్ డిన్నర్ ప్లేట్ రెసిపీ కోసం మార్నింగే ఫిషెస్కి మసాలా పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు పుల్లట్లు తయారు చేస్తున్నాను. పుల్లట్ల కోసం ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, బీన్స్, క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగా పులిసిన దోశ పిండిలో తగినంత పసుపు, ఆవాలు, కావాలనుకుంటే మినప్పప్పు, నానబెట్టిన పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ పచ్చిమిర్చి, ఆనియన్ వీటన్నిటిని కూడా ఫైన్గా చాప్ చేసుకొని వాటన్నిటిని యాడ్ చేసేసాను. వీలైనంత చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. చూసారా, పుల్లట్టు రెడీ అయిపోయింది. ఈ పుల్లట్టు టేస్ట్ బాగా మనకి తెలియాలంటే బీన్స్, క్యారెట్ని స్కిప్ చేసేసేయండి. మంచి ఆనియన్, అలాగే పచ్చిమిర్చి, అల్లం వీటితోనే ఈ పుల్లట్టు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దోశ పోయడానికి ముందు ఆనియన్తో రబ్ చేసామనుకోండి, కొంచెం ఆయిల్ అలాగే ఆనియన్తో రబ్ చేస్తే దోశలు చాలా బాగా వస్తాయి. ఇవన్నీ మనందరికీ తెలిసిన విషయమే. ఒకవైపు ఏమో పుల్లట్లు, ఇంకోవైపు ఏమో ఫిష్ ఫ్రై చేసేస్తున్నాను. ఫిష్ ఫ్రై కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులో ఫిష్ పెట్టేస్తున్నాను. ఫిష్ వేసిన తర్వాత సన్నగా మధ్యకి కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టేసామనుకోండి, స్మెల్ చాలా బాగుంటుందన్నమాట. ఈ కొంచెం ఆయిల్తోనే ఫిష్ అనేది చాలా బాగా ఫైన్గా ఫ్రై అయిపోతుంది. ఒక సైడ్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే ఇంకో సైడ్ ఫిష్ని తిప్పేసుకోవాలి. మనము తిప్పించుకుంటూ కాల్చుకుంటే ఫిష్ అనేది చెదురు చెదురు అయిపోతుంది. ఈలోపు పుల్లట్లని రెడీ చేశాను. చూసారా, పుల్లట్లు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, దోశ పెనంకి అస్సలు అంటుకోలేదు. ఇదైతే మన ఐరన్ పెనం అనమాట. ఈ ఐరన్ పెనం మీదే దోశలు వేసుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం నాన్ స్టిక్ని అవాయిడ్ చేసేయండి. ఇప్పుడైతే పుల్లట్లలోకి ఎర్రకారం, టమోటా ఒక్క టమోటా తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి, జీలకర్ర, తగినంత సాల్ట్తో ఫైన్గా ఎర్రకారం రెడీ అయిపోయింది. కావాలనుకుంటే తిరుగుమాత కూడా చేసుకోవచ్చు.
యమ్మీ యమ్మీ డిన్నర్ ప్లేట్. ఇంత టేస్టీగా డిన్నర్ ప్లేట్ ఉంటే కాదంటామా చెప్పండి. అయితే హెల్తీగా టేస్టీగా ఇలాంటి డిన్నర్ ప్లేట్ని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.